కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా అంటే వేరే చెప్పాల్సిన అవసరం లేదు. బెజవాడ ఆ లింకులన్నీ కూడా ఏ రకంగా ఉంటాయో, రాజకీయాలు రసవత్తరంగా ఉన్న ప్రాంతం బెజవాడ ప్రాంతం, కృష్ణా జిల్లాలు ఇవన్నీ కూడా. సరే, భౌగోళికంగా ఆ పేర్లు ఏమో మారచ్చేమో కానీ బెజవాడ అంతే, బెజవాడ అంటే రాజకీయాలకి దడదడే. సో ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పర్యటించారు. ఆయన పాత్ర పోషించారు. ఇంకా పోషించాల్సింది చాలా ఉంది. తక్కువ చేస్తున్నారు, ఇంక రెగ్యులర్గా జనాల్లోనే ఉండాలని చెప్పి పార్టీ శ్రేణులు కోరుకుంటారు. ఏదన్నా ఒక యాక్టివిటీ ఉంటేనే కదండి సక్సెస్ అన్నది వస్తుంది. యాక్టివిటీ లేకుండా ఎప్పుడో ఒకసారి అమావాస్య పున్నానికి ఒకసారి వచ్చి చేస్తాము అంటే రాజకీయ నాయకులు ఎవ్వరూ కూడా ఆదరించరు. ఎన్నికల సమయంలోనే వస్తాము, మేము ఏదో అప్పుడు హడావుడి చేస్తాము, తాయిలాలు ఇచ్చేస్తాము అంటే కొంతమందికి వర్కౌట్ అవుతుంది కాబట్టి అందరికీ వర్కౌట్ అవ్వదు. ఏదైనా ఒక క్రీడలో మనం చూసుకున్నా ప్రాక్టీస్ చేస్తేనే గట్టిగా బలంగా స్క్రీన్ మీద నిలబడగలం, గ్రౌండ్లో నిలబడగలం. వితౌట్ ప్రాక్టీసు 3 నెలలకు ఒకసారి బ్యాట్ పట్టుకుంటానంటే, ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ అందరికీ కూడా ఇష్టమైన క్రీడ కాబట్టి క్రికెట్ గురించే మాట్లాడదాం. ప్రాక్టీస్ లేకుండా 3 నెలలకు ఒకసారి బ్యాట్ పట్టుకున్నాడంటే ఫస్ట్ బాల్కే పెవిలియన్ పట్టేస్తారు, లేకపోతే దేనికి తగిలించుకుంటాడు. ఇది కూడా అంతే. రాజకీయ నాయకుడు కూడా నిత్యం ప్రజల్లో ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, ట్రయల్స్ చేస్తూనే ఉండాలి, ప్రజలకు దగ్గరగా చేరువ అవుతూనే ఉండాలి. అలా చేరువైన వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా సాధిస్తారు విజయం. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు 17 నెలలు అయిపోయింది మొంథా తుఫాను. పలుసార్లు వచ్చారు, పరామర్శలు, కానీ ఇంకా యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నారు వాళ్ళ శ్రేణులు. ఇది సరిపోదు జగన్, ఇది సరిపోదు జగన్ అది. ఎందుకంటే 164 స్థానాలండి బటాబుటీగా వచ్చి, సరే 40% ఓట్లు వచ్చినాయి, ఆ ఓట్లు ఆ 40%కి 30 వచ్చిందని వీళ్ళు అంటారు, 50 అయిందని వాళ్ళు అంటారు. ఆ లెక్కలన్నీ ఎవడు చెప్తాడు? ఇది 3.5 సంవత్సరాల తర్వాత కదా అది పెరిగిందో తగ్గిందో తెలిసేది. కానీ ప్రతిరోజు కూడా ఒక యుద్ధంలాగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పోరాట పటిమని చూపించాలి, ప్రజా సమస్యల మీద గళం ఇప్పాలి. అలా ఇప్పినప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది. ఇది చరిత్ర చెబుతున్న సత్యాలు, రాజకీయ సత్యాలు ఇవన్నీ కూడా. ఒక రాజశేఖర రెడ్డి గారిని చూసుకున్నా, ఒక చంద్రబాబు నాయుడు గారిని చూసుకున్నా, ఒక నందమూరి తారక రామారావు గారిని చూసుకున్నా, స్వర్గీయ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిందని సక్సెస్ ఒక రోజులో రాలేదు. ఒక కేసీఆర్ని చూసుకున్నా ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకున్నా, లోకేష్ని చూసుకున్నా, పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నా, వీళ్ళందరూ ఏంటంటే జనాల్లో ఎంతో కొంత హైప్ క్రియేట్ చేశారు. అమ్మో ఈడొస్తే బాగుండేమోనరా, ఈయన చూస్తే బాగుండేమోనరా అని. 2019లో 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీగా ఇంట్లో కూర్చుంటే ఇచ్చారా?
ఏం పోరాటాలు చేయకపోతే ఇచ్చారా? పాదయాత్రలు చేయకపోతే ఇచ్చారా? అంత ఈజీగా సీఎం పదవి వచ్చిందా? అది తెలీదా? తెలుసు. కానీ ఎక్కడో ఏదో జరుగుతుంది. ఏం జరుగుతుంది? కొంతమంది సీనియర్లు అందరూ కూడా నిరాశ నిస్పృహల్లో ఉన్నారని, ఈయనంత యాక్టివ్గా ఉండట్లేదని, యాక్టివ్గా ఉండాల్సిన సమయం ఆసన్నమైందని. ఎందుకంటే ప్రతీది కూడా టాస్కే ఈరోజు రాజకీయాల్లో. ఏ చిన్న విషయాన్ని కూడా అది మలుచుకోవాలంటే అద్భుతంగా మలుచుకోవచ్చు ఓట్ బ్యాంక్ రూపంలో. ఆ ఆపర్చునిటీస్ జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోతున్నారండి. ఇప్పుడు ఆయన ఏమంటారు? కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం మండిపాటు, రాష్ట్ర ప్రభుత్వం రైతులను గాలికి వదిలేసిందంటూ విమర్శ, రైతు పరిస్థితి తెలుసుకోవాలంటే గ్రౌండ్లోకి తిరిగి చూస్తే అర్థమవుతుందన్న జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తుందని విమర్శ. రాష్ట్రంలో 15 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. అన్నదాత సుఖీభవ పేరుతో రైతులను మోసం చేశారు. ఇన్పుట్ సబ్సిడీ రూపాయి కూడా ఇవ్వలేదు. ఉచిత పంటల బీమా ఊసే లేదు. ఎరువులు కూడా బ్లాక్లో కొనాల్సిందే. జగన్కు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదంటున్న కూటమి. ఇప్పుడు ఈయనేంటి ఇన్ని ఇన్ని పెట్టారు ఏకరువు. గతంలో మరి తుఫాన్లు వచ్చినప్పుడు మీరు అసలు కిందకే దిగలేదు, ఎక్కడో ఏదో ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఆ పొలాల మీద వాళ్ళని పిలిపించారు, వాళ్ళని చూశారు అని చెప్పి కూటమి వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఎక్కడో గాల్లో చూసుకుంటూ అలా వెళ్ళిపోయారండి. ఏదైనా తుఫాన్లు వచ్చినప్పుడు గాల్లోనే చూస్తారు, భూమి మీద ఎక్కడ చూడడానికి అవుతుంది? ఏరియల్ సర్వేలు అంటారు అవి సింపుల్గానే, ఏరియల్ సర్వేలోనే చూస్తారు. సరే, గతంలో ఇంత యాక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? ఇమ్మీడియట్గా వెళ్ళి అక్కడ వాళ్ళకి అండగా నిలబడ్డారా అంటే అది పెద్ద ప్రశ్నే. ఎందుకంటే హుదూదు సమయాల్లో కూడా మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు చాలా యాక్టివ్ పార్ట్ చూశారు. కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కూడా యాక్టివ్గా కొన్ని కొన్ని వాటిని ఆయన డీల్ చేశారు. కాదని లేవు ఇవన్నీ కూడా. కానీ విమర్శల సమయం కాదు ఇది. దేన్ని విమర్శించాలో దేన్ని విమర్శించకూడదో తెలియని పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఉందంటూ కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. దీన్ని ఇదిగో ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం మీద నిలబడాలి. మరి ఇన్ని రోజులు అయిపోయింది, లోకేష్ గారు మిగతా మంత్రులు ఏమంటారు? ఇన్ని రోజులు అయిపోయాక నువ్వేం చేస్తావు స్వామి? ఆల్రెడీ మేము చేసేదంతా చేసేసాం గ్రౌండ్లోకి వెళ్ళి, నువ్వన్నీ అయిపోయిన తర్వాత తీరిగ్గా తాపీగా నీకేమైనా విమానం రాలేదనో హెలికాప్టర్ రాలేదని చెప్పి ఈరోజు వచ్చి నువ్వు గ్రౌండ్లోకి వెళ్తే దానివల్ల ఫలితం ఏంటి అని చెప్పి మాట్లాడే పరిస్థితి. అడుగడుగునా ఆయన అడ్డుకుంటున్నారని చెప్పి ఒక పక్క పేర్ని నాని గారు ఆయన హడావడి. ఇక జగన్కు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదంటున్న కూటమి, జగన్ పాలనలో రైతులు తమ కష్టం చెప్పుకోవాలంటే 30 యాక్ట్ 144 ఆంక్షలు ఎదుర్కోవాల్సి వచ్చేదంటున్న నిమ్మల. 30 యాక్ట్ 30 144 సెక్షన్ రైతులు. ఎందుకంటే వీళ్ళు సంబోధించింది ఏంటంటే నాకు తెలిసి అమరావతి రైతుల గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఎందుకంటే అది రికార్డు ఉద్యమం కదా, భారతదేశ చరిత్రలో ఎక్కడా లేదేమో అలాంటిది. అన్ని రోజులు ఒక రాజధాని కోసం, ఇటుపైన కూడా ఇంకా రాదు.
ఏ రాష్ట్రంలోనే కూడా ఆ దుస్థితి ఉండదు. సరే, అది మంచా చెడ్డ, ఏది రైటు ఏది రాంగు, ఈయన తీసుకున్న డెసిషన్ ఒకటి, వాళ్ళు చూసింది ఒకటి, ఏదైనా సక్సెస్ చేసుకున్నారు, ప్రజలందరూ వాళ్ళ వైపే ఉన్నారన్నారు, ఆ మద్దతు వాళ్ళకి లభించింది, అద్భుతమైన విజయాన్ని అందించారు. ఇదన్నీ కూడా గడిచిపోయిన గతం. ఇప్పుడు అవన్నీ కూడా నెమరు వేసుకున్నా సరే ఫలితం లేదు. భవిష్యత్ ఏ రకంగా ఉండాలి, కూటమిని ఏ రకంగా ఢీకొట్టాలి, ఏ రకంగా ముందుకు సాగాలన్న దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ పెట్టాలి. చాలా చాలా ప్రాంతాల్లో సీనియర్లు అందరూ కూడా యాక్టివ్గా లేరు. ఎందుకంటే క్యాప్టెన్ గ్రౌండ్లో యాక్టివ్గా ఉంటేనే మిగతా ప్లేయర్స్ అందరికీ కూడా హుషారు వస్తుంటుంది. రే నువ్వు వెళ్ళి బాల్ తీరా, నువ్వు వెళ్ళి అక్కడ ఫీల్డింగ్ అయ్యరా, ఇదిగో ఆ ఫీల్డింగ్ నిటి మార్చంటారని హడావుడి చేస్తుంటారు క్యాప్టెన్ ఎప్పుడు కూడా. అది చూసి ప్రేక్షకుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అబ్బా భలే చేస్తున్నాడు రా బాబు, ఈ క్యాప్టెన్షిప్ అదిరిపోయిందిరా, ఆడు రైట్ టైంకి ఎవడికి బాల్ ఇవ్వాలో ఆడికి ఇచ్చాడురా, రైట్ టైం ఎక్కడ ఫీల్డర్ని పెట్టాలో పెట్టాడురా, రైట్ టైం ఎవరిని బ్యాటింగ్కి దింపాలో దింపాడురా, అదిరా క్యాప్టెన్సీ అంటే, ఇదిరా విజయం అంటే అని చెప్పి కదా మాట్లాడుకుంటాం మనం జనరల్గా మ్యాచ్లు చూస్తున్నప్పుడు. కానీ ఆ క్యాప్టెన్సీ కానీ కరెక్ట్గా లేకపోతే మిగతా వాళ్ళు ఎవ్వరూ యాక్టివ్గా ఉండరు, దిగాలు పడిపోతారు, నీరస పడిపోతారు. ఇప్పటికే అసెంబ్లీకి వెళ్లకుండా ఒక పెద్ద చారిత్రాత్మక తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక్కరోజన్నా అసెంబ్లీకి వెళ్ళి నిజంగా వాళ్ళ టైం ఇవ్వకుండా ఆయన కానీ అవమానిస్తే అది ఆయనకి అడ్వాంటేజ్ అయ్యేది అని, ఆ అడ్వాంటేజ్ని ఆయన తీసుకోలేదు. మరి మిగతా సెషన్కి వెళ్తారో లేదో అది చూద్దాం. ఇక జగన్ రైతు వ్యతిరేకి కాబట్టే సాగునీటి సంఘాల ఎన్నికలు రద్దు చేశారు. ఇది ఇంక ఇవన్నీ వస్తుంటాయండి, ఒకటి కాదు రెండు కాదు, ఇంక ప్రతీదీ కూడా మాట్లాడుతుంటారు. లోకేష్ గారు కూడా ఇన్ని రోజులు అయిపోయింది, ఇంకేం చేస్తారు మీరు వచ్చి చేయడానికి ఏమున్నదని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజుకొక రచ్చగా మారుతున్న నేపథ్యం. ఎవరు ఏం మంచి చేశారు, ఎవరు ఏం చేశారో తర్వాత అంశం. ప్రజలకు సంబంధించి తనాపరా భేదం లేకుండా పారదర్శకంగా అధికార ప్రతిపక్షాలు హోదాలు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పాటుపడండి. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ విజయం మిమ్మల్ని వరిస్తుంది. లేదు నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను అంటే పార్టీ భవితవ్యమే రానున్న రోజుల్లో ఇబ్బందికరంగా మారే పరిస్థితి. ఉండవల్లి లాంటి వాళ్ళు ఏమంటున్నారు, ప్రతిపక్ష పాత్రని పవన్ కళ్యాణ్ లాంటి వారు తీసుకుంటున్నారు, నువ్వు కదా తీసుకోవాల్సింది, అది నువ్వు కదా అసెంబ్లీకి వెళ్ళాల్సింది కదా అని చెప్పి ఉండవల్లి లాంటి వాళ్ళు సీనియర్లు మాట్లాడుతున్నారు. ఉండవల్లి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని నాకు తెలిసి చెడ్డీలు వేసుకున్న దగ్గర నుంచి దగ్గరగా చూసిన వ్యక్తి అయినా, రాజశేఖర్ రెడ్డి గారు అంటే ప్రాణం. ఉండవల్లి అనిల్ కుమార్ వాళ్ళ సొంత ఇంట్లో మనుషులు లాంటి వాళ్ళు, వాళ్ళ పిల్లలు లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ సూచనలు సలహాలు ఇస్తుంటే తీసుకోవాలి. లేదు నేను తీసుకోను, ఈ రకంగానే ఉంటాను, ఈ రకంగానే చేస్తాను, నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను అనుకుంటూ ఉంటే ఎవరు మిగులుతారు? సక్సెస్ ఉన్నప్పుడు అందరూ మన వెనకాతలు ఉంటారు. ఫెయిల్యూర్ ఉన్నప్పుడు నిలబడేవాడే నికార్సైన మరొకడు. ఆ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు మనతో పాటు. చాలామంది జంపు జనాలు ఉంటారు, గోపీలు ఎక్కువ ఉంటారు. అది సర్వసాధారణం రాజకీయాల్లో. ఆ పరిస్థితి వచ్చిందంటే వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెర.